నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్లోని బోలక్పూర్లో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సనత్ నగర్ డివిజన్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మరియు ఆలయ chairman Srinivas Yadav, vice president K Maruti, ఆలయ committee members B Rambabu, T Santosh Yadav, B Rajendra Prasad, D Vinay Kumar, K Nagaraju, G Y Rajasekhar, B Vinod Singh, D Ravi, K Nageswararao పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అండి. ఇది ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం, బోలక్పూర్, కృష్ణానగర్ కాలనీ, సికింద్రాబాద్లో వేంచేసి ఉన్నారు స్వామివారు. ఈ దేవాలయం వచ్చేసి అక్కన్న మాదన్న కాలం నాటి దేవాలయం అండి. ఇది చాలా పురాతనమైనది. ఈ ఏరియాలో భక్తులందరూ కూడా ఇక్కడ స్వామిని చాలా నమ్మకంగా విశ్వసిస్తుంటారు. ఇక్కడ స్వామిని కోరుకున్న కోరికలు స్వామి తీర్చే స్వామి అని చెప్పేసి ఆంజనేయ స్వామికి పేరు. ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ఉదయం తెల్లవారు నుంచే పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఉదయం నాలుగున్నరకు స్వామివారికి పంచామృత అభిషేకము, తదనంతరం సింధూరము, ఆకు పూజలు, వడమాలలు, రోటు పూజలు వంటి విశేష పూజా కార్యక్రమాలు ప్రతి హనుమాన్ జయంతి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున సుమారుగా దాదాపు పదివేల మంది ఆంజనేయ స్వామి దర్శనానికి విచ్చేస్తారండి. ఈ యొక్క స్వామివారి దేవాలయంలో హనుమాన్ జయంతికి విశేషమైనటువంటి మహా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కూడా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేల మంది పాల్గొంటారండి. ఈ యొక్క స్వామికి విశేషంగా ఇక్కడ ఆకు పూజలు, సింధూరం పూజలు ఎక్కువగా జరుగుతుంటాయండి. స్వామి యొక్క తీర్థం, మంత్రతీర్థం సేవించడం ద్వారా అనేక రోగాలు కూడా నయమైతాయి అని చెప్పేసి ప్రతీక ఉన్నది ఇక్కడ. భక్తులందరూ కూడా ఈ ఏరియాలో అత్యంత విశేషంగా నమ్మేటువంటి దేవాలయం సార్ ఇది. అలాగే ఈ దేవాలయం రెండు వేల రెండులో తలసాని శ్రీనివాసయాదవ్ గారి ఆధ్వర్యంలో పునరుద్ధ పునరుద్ధరించబడ్డదండి. అప్పటి నుంచి ఈ కార్యక్రమాలు విశేషంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం వార్షికంగా నిర్వహిస్తుంటారు. అలాగే ముక్కోటి ఏకాదశి, ప్రతి నెల కూడా సంకట చతుర్థి విశేషమైన కార్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంటుంది. శ్రావణ మాసంలో శ్రీనివాసునికి కళ్యాణ కార్యక్రమం, అలాగే జనవరి నెలలో గోదా రంగనాయక స్వామి కళ్యాణం కూడా నిర్వహించబడుతుంది. ఈ దేవాలయంలో గణపతి, శివాలయము, లక్ష్మీ వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, నవగ్రహాలు, నాగదేవత వంటి ఉపాలయాలు కూడా ఉన్నవండి. ఇది చాలా విశేషమైన దేవస్థానం అండి.